కాండక్ట్ ఉండాలా, ఎందుకంటే అందరూ ప్రజలు చూస్తూ ఉంటారు, ప్రజా సమస్యల మీద డిస్కషన్ జరగాల, ఒక ప్రోగ్రెసివ్ సొసైటీ కోసం మనల్ని ప్రజలు ఎన్నుకున్నప్పుడు మన ప్రజల కోసం ఏ విధంగా మనము వాళ్ళ వాళ్ళ అవసరాల గురించి మనం డిస్కస్ చేస్తున్నాము, మెయిన్ గా అదే ఆడ జరగాల్సిన బిజినెస్. కానీ ఎటువంటి సందర్భం లేకుండా నిన్న హిందూపూర్ శాసనసభ్యులు ఒక మాజీ ముఖ్యమంత్రి తనయుడైనటువంటి బాలకృష్ణ గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన కూడా ఒక మాజీ సీఎం, అటువంటి వ్యక్తిని ఏ విధంగా ఆయన సంబోధించారో మనం అందరం కూడా చూసాం. అదొకటే కాకుండా ఆ సందర్భానికి ఆడ అవసరం లేకున్నా కూడా చిరంజీవి గారిని కూడా వాడు వీడు అని సంబోధించడం, ఇవంతా కూడా ఎంతవరకు సమంజసం? ఇది ఇది ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఎందుకంటే మనందరికీ తెలుసు, ఎన్టీ రామారావు గారు ఒక హుందాతనానికి, ఒక సంస్కారానికి నిలువెత్తుగా ఆయన నిదర్శనంగా ఉన్నటువంటి ఆయన తనయుడైనటువంటి బాలకృష్ణ గారు ఒక మాజీ ముఖ్యమంత్రి గురించి సంబోధించేటప్పుడు ఎట్లాంటి అనుచితమైన పదాలు ఒక శాసనసభలో వాడటం మన అందరం కూడా చూస్తున్నాం. ఎందుకంటే ఈ ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళందరూ కూడా గతంలో ఏ విధంగా ఇరవై నాలుగు గంటలు పక్కన వాళ్ళని బురద చల్లుతూ వాళ్ళు అధికారంలోకి వచ్చారు. ఈ రోజు శాసనసభలో వాళ్ళు ఎలాంటి బిహేవియర్ చూపిస్తున్నారు ప్రజలకు, ఇదంతా కూడా అందరూ గమనిస్తున్నారు. అసలు వారి ఆ యాటిట్యూడ్ ఎలా ఉండింది, ఒక శాసనసభలో ఎలాంటి ప్రవర్తన ఉండాలి, ఒక స్పెక్స్ తల మీద పెట్టుకొని చేతులు జోబులో పెట్టుకొని ఒక నిర్లక్ష్యంగా మాట్లాడే విధానం కూడా ఎంతవరకు ఉచితంగా అనుచితమైన మాటలు మాట్లాడటం, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. అసలు ఆ సభలో ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నప్పుడు చుట్టూ ఉన్న శాసనసభలు సభ్యులు కానీ, స్పీకర్ గారు కానీ, ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా సభలో ఉన్నారు, ఒక్కరు కూడా ఖండించలేదు, పైగా అందరు నవ్వుతున్నారు కూడా. సో ఇలాంటివి ప్రోత్సహిస్తూ వాళ్ళే ప్రోత్సహిస్తారు, మళ్ళీ ఇరవై నాలుగు గంటలు వైసీపీ వాళ్ళ మీద ఆబాండాలు వేస్తుంటారు. సో ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలా. ఇది కాకుండా ఈ బాలకృష్ణ గారు ఏదైతే ఇంతవరకు అందరూ చెప్పారు, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ నుంచి ఎంతో లబ్ధి పొందారు. ఈ రోజు ఆయన ఫ్రీగా ఆయన మీద వచ్చిన ఆ కేసుల నుంచి తప్పించుకొని ఒక ఆయనకు మానసికంగా పరిస్థితి బాగాలేదని ఒక సర్టిఫికేట్ అడ్డం పెట్టుకొని బయట ఉన్నారు. అదే కాకుండా ఆయన ఆధ్వర్యంలో జరుగుతున్న బసవతారకం ట్రస్ట్ కి జగన్మోహన్ రెడ్డి సార్ ఒక క్యాన్సర్ బాధితులకు నిర్వహిస్తున్న ఒక మంచి కార్యక్రమం అని మంచి మనసుతో ఉన్న బకాయిలన్నింటినీ కూడా ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కూడా వాళ్ళు లబ్ధి పొంది కూడా ఈ రోజు ఒక మాజీ ముఖ్యమంత్రిని ఆ విధంగా అనుచితంగా మాట్లాడటం, అదే విధంగా చిరంజీవి గారి గురించి కూడా చూస్తే ఆయన కూడా ఏ రోజు కూడా అభ్యంతరకరంగా ఎవరిని దూషించి మాట్లాడింది లేదు, ఎంతో హుందాగా ఉంటారు. అటువంటి ఆయనను కూడా వాడు వీడు అని సంబోధించడం, ఇవన్నీ కూడా ఎలాంటి సంకేతాలు ప్రజలకు చూపిస్తున్నారు, ఇవన్నీ కూడా చాలా బాధాకరమైన పరిణామం. ఇదే కాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం, ఈ రోజు కౌన్సిల్ లో కూడా చూస్తే చైర్మన్ గారికి కూడా ఒక దళిత వ్యక్తి కౌన్సిల్లో చైర్మన్ గా ఉంటే ఆయనకి ఇవ్వాల్సిన గౌరవం కూడా ఈ కూటమి ప్రభుత్వం ఇవ్వకపోవడాన్ని కూడా వైసీపీ ప్రభుత్వం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆ చైర్మన్ గారికి ప్రోటోకాల్ ప్రకారము మొన్న మహిళా సదస్సులో ఆయన ఫోటో ఇవ్వలేదు, ఆయనకి సరైన ఆహ్వానం ఇవ్వలేదు. ఆ డిప్యూటీ చైర్మన్ నిన్నటికి నిన్న పార్టీ మారిపోయిన జకియా ఖానం గారి ఫోటో అయితే ఆ రోజు మహిళా సదస్సులో వేశారు, కానీ చైర్మన్ గారికి అయితే ఆహ్వానం లేదు, ఆయన ఫోటో లేదు. నిన్న జరుగుతున్న ఒక స్పోర్ట్స్ మీట్ లో కూడా చైర్మన్ గారికి ఆహ్వానం లేదు. ఇది వైసీపీ పార్టీ వ్యక్తి అని వివక్షణ లేక దళితులని ఆయన మీద వివక్షణ అన్నది కూడా మేము పార్టీ తరఫున ప్రశ్నిస్తున్నాము. ఈ విధంగా కూటమి ప్రభుత్వం ఏ విధంగా అన్ని రకాల అంటే ఇవన్నీ కూడా ప్రజలకు ఎలాంటి వాళ్ళు ఆ నిర్దేశాలు ఇస్తున్నారు, ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారు సొసైటీకి అన్నది ప్రజలు గమనించాలి. ఇవన్నీ కూడా మేము తీవ్రంగా వైసీపీ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం వీళ్ళందరి వైఖరిని కూడా. ఎందుకంటే ప్రజలు మీకు మ్యాండేట్ ఇచ్చారు, మీరు చేయాల్సిన కార్యక్రమాలు చేయాలా, ప్రజలకు సంక్షేమ పథకాలు చేయకుండా సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సిక్స్ లో మూడింటిని చేయాల, నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, మహిళలకు నెలకు పదహైదు వందలు ఇస్తామన్నారు ఇవ్వలేదు, ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్లకు ఇస్తామన్న పెన్షన్స్, ఇవి మేజర్ మూడు కూడా వాళ్ళ మేనిఫెస్టోలో ఉండేటివి. నిన్న వాళ్ళు అనంతపూర్ లో జరిగిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమంలో లేనే లేవు వాళ్ళు ఇచ్చిన వాటిలో. ఈ విధంగా ప్రజలకు అన్ని విధాలా మోసం చేస్తూ మరి ఇలాంటి ఒక దౌర్జన్యం కూడా శాసనసభలో ప్రత్యక్షంగా చేయటం ఎంతవరకు సబబు? ఇవన్నీ కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజాపక్షాన నిలబడి పోరాడతామని వైసీపీ పార్టీ తరఫున మేమందరం కూడా.
వెంకట సుబ్బారెడ్డి.